మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో వీక్షకులందరికీ శుభములు. ఈరోజు 40 దినాల ఉపవాస ధ్యానాలలో 19వ దిన ధ్యానాన్ని వీక్షిద్దాం, విందాం. bible గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారే మనల్ని నడిపేటటువంటి దేవుడు. దూత వారిని నడిపించును అని రాయబడతా ఉంది వాక్యాంశంలో. యోహాను సువార్త 18వ అధ్యాయం మొదటి నుంచి 9 వచనాల వరకు చూసినట్లయితే అక్కడ యాజకులు, ప్రధాన యాజకుడు, యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు వారందరూ కలిసి యేసుక్రీస్తు ప్రభుని ఎట్లయినా సరే బంధించి సిలువకెక్కించాలనే ఒక ప్లాన్తో ఉన్నారు. వారి ఉద్దేశము యేసుక్రీస్తు ప్రభుని సిలువకు అప్పగించాలి, christ కు బదులుగా కావాలంటే బరబ్బా, బందిపోటు దొంగ బరబ్బాను విడిపించైనా సరే యేసుక్రీస్తు ప్రభుని మాత్రం సిలువకు అప్పగించాలి, సిలువ శిక్ష వేయించాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. అక్కడ సైనికులను పంపినప్పుడు, ఇస్కరియోతు యూదా సైనికులను తీసుకుని వస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుని వెతుకుతూ ఉన్నారు. అక్కడ సైనికులు వెతుకుతున్నప్పుడు ప్రభువే వారికి ఎదురుపడ్డారు. ప్రభువే వారికి ఎదురుపడి, మీరు ఎవరిని వెతుకుతున్నారంటే మేము యేసును వెతుకుతున్నాం, నజరేయుడని యేసును వెతుకుతున్నామన్నారు. నజరేయుడైన యేసుక్రీస్తు నేనే అని ప్రభు తను తాను పరిచయం చేసుకున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన పక్కన శిష్యులు ఉన్నారు. శిష్యులు మాత్రం వీరిని పంపివేయండి అని చెప్తూ ఉన్నారు. మీకు కావాల్సింది నేనే, వీరు కాదు, వీరిని పంపించండి అని అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. 7, 8, 9 వచనాలు యోహాను సువార్త 18వ అధ్యాయం. వీరిని పంపుము అంటూ ఉన్నాను. మానవాళి నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారు సిలువేయబడుతున్న ఆయన మాత్రమే రక్షకుడు కాబట్టి ప్రభు మాత్రమే సిలువకి ఎక్కాలి. వాస్తవానికి పాపమునకు వచ్చు జీతం మరణము. మనమందరం కూడా పాపులం కాబట్టి మనం అనుభవించాలన్నటువంటి శిక్షకు బదులుగా ప్రభు తను తాను అప్పగించుకున్నట్లు అక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పగించుకుంటూ శిష్యులు మాత్రం వీరిని వదిలేయండి, వీరిని పంపించి వేయండి అంటున్నారు. వారిని మీరు హాని చేయొద్దు, నేను కదా మీకు కావాల్సిందే, నన్ను మీరు బంధించండి అనే ప్రభు తను తాను అప్పగించుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువే మన ద్వారం. He is our door. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే నేనే ద్వారమును అన్నారు. ఇక్కడ కూడా యేసు నజరేయుడైన యేసును నేనే అన్నారు. నేను కూడా అనలేదు, కాబట్టి యేసు అనగా రక్షకుడు, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. మన పాపములను పరిహరించే దేవుడు యేసు మాత్రమే. కాబట్టి ప్రభు ద్వారానే మనకు రక్షణ. అందుకే పేతురు భక్తుడు అంటాడు, యేసు నామంలో తప్ప మరి ఏ నామంలో కూడా రక్షణ లేదంటాడు. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనంలో. అంత మాత్రమే కాదు, గొర్రెలకు ద్వారాన్ని నేనే అని ప్రభు సెలవిచ్చారు. జీవాహారము నేనే అన్నారు యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో. ఈ లోకానికి వెలుగును నేనే అన్నారు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాలేడు. ప్రభు సెలవిచ్చిన మాటలు ఇవే. కాబట్టి ప్రభు మాత్రమే మన ద్వారము. యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్ప ఎవరు కూడా ఈ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఎవరు కూడా రక్షణ భాగ్యాన్ని పొందుకోలేరు. మనకు బదులుగా ప్రభు తను తను అప్పగించుకున్నాను, నేనే అని ధైర్యంగా ప్రకటించగలిగాను. ఈ రోజున నీవు కూడా నేను christ బిడ్డను అని ధైర్యంగా నిశ్చయత కలిగి నీవు ఈ లోకానికి తెలియజేసే సాక్షిగా జీవిస్తున్నావా? యేసు క్రీస్తు ప్రభు నామములో నీవు ముందుకు సాగగలుగుతున్నావా? అన్ని నామముల కంటే పైనామం యేసయ్య నామం మాత్రమే. ఆ నామాన్ని ఆశ్రయించినటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభుని ఆశ్రయించిన వారు, వారికి ఏ కొదువ కూడా ఉండదు. ఆత్మీయ జీవితంలో ప్రభు యొక్క సాక్షి బిడ్డలుగా మనం ముందుకు సాగిపోవాలి అంటే నిజ దేవుడైన యేసు నేనే జీవము, నేనే మార్గం, నేనే సత్యం అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభుని మనం ఆశ్రయించినట్లయితే మనము మరణ శిక్ష నుంచి తప్పించబడతాం. నరక యాతన కలగకుండా మనం తప్పించబడతాం. కాబట్టి ప్రభు మనల్ని మరణశిక్ష నుంచి తప్పించాలని అక్కడ వారిని పంపివేయము అంటున్నాడు శిష్యులను. నేను కదా కావాల్సింది, నన్ను అరెస్ట్ చేసుకోండి. ఎంత గొప్ప ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ. కాబట్టి ప్రభు యొక్క అడుగు జాడలలో మనం ముందుకు సాగాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని అనుసరించినప్పుడు ఆయన అడుగు జాడల్లో నడిచినట్లే. ప్రభు యొక్క అడుగు జాడల్లో మనము అడుగు వేసుకుంటూ వెళితే ఆ మార్గము పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. శాశ్వత రాజ్యము పరలోకములో ప్రభుతో పాటు నిత్యము కూడా వసించేటటువంటి ధన్యతను మనం పొందుకోవాలి.
ప్రభు మనకు కావలసిన సమస్త, మన ఆత్మీయ జీవితాలకు కావలసిన సమస్తాన్ని కూడా అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభు సంసిద్ధుడిగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రభుని నీ హృదయంలోనికి చేర్చుకుంటావా? ఈ రోజున నీ ప్రతి అవసరత christ యేసు మహిమైశ్వర్యంలో తీర్చబడును గాక. దేవుడు దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు ఆఖరి శ్వాస వరకు నేను ఆయన సాక్షి బిడగా నిలబెట్టును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమేన్.